Hi, hello, welcome back to my channel. And ఈరోజు నేను మీ ముందుకు వచ్చేసాను ఒక మంచి వ్లాగ్తోని. That is nothing but ఒక నైట్, ఒక ఈవినింగ్ వ్లాగ్ అనమాట. సో మేము ఎక్కడికి వచ్చాము, ఎక్కడికి బై వాక్ వెళ్తున్నాము అండ్ మీరు ఇందాక చూసిన లైట్స్ అండ్ ఆల్ ఏంటి అన్నది మీకు తెలియాలంటే వీడియో కంటిన్యూస్గా చూసేయండి. బేసికలీ అల్వాల్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది అల్వాల్ సరౌండింగ్స్లో. అండ్ these days ఎక్కువ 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 చూస్తున్నాను, ఎక్కడ చూసా కూడా యూట్యూబ్లో ఈ అల్వాల్ జాతర గురించే చూస్తున్నాను అనమాట. అక్కడ ఇక్కడ వ్లాగ్స్. నేనైతే ఎవ్రీ ఇయర్ అట్లీస్ట్ ఒక 5-6 టైమ్స్ అయినా విజిట్ చేస్తాను ఇక్కడ, ఎందుకంటే మాకు చాలా దగ్గర అనమాట, వాకబుల్ డిస్టెన్స్. అండ్ ఇట్లా మంచిగా ఇది డిసెంబర్ అండ్ జనవరి టైంలో పెడతారనమాట, డిసెంబర్ టు జనవరి వరకు. సో మంచిగా డిన్నర్ అట్లా కంప్లీట్ చేసుకొని అలా వస్తూ ఉంటాము ఈవినింగ్ టైమ్స్లో, మంచిగా అనిపిస్తుంది. ఒక మంచి క్విక్ వాక్ లాగా ఉంటుంది. అండ్ ఇట్లా అంతా లైటింగ్స్లో జాతర చూసినట్టు కూడా ఉంటుంది కదా. సో అలా అనమాట మా ప్లానింగ్ అయితే అలా జరుగుతుంది. కానీ ఈసారి ఇప్పుడు మీకు అందరికీ చూపించడానికి అంటే ఈ జాతర వైబ్ ఏంటి, ఎలా ఉంటుంది అని చెప్పేసి సో కొంచెం ముందు వచ్చామన్నమాట. సో that కొంచెం ఇక్కడ స్నాక్స్ అవి గ్రాప్ చేసుకొని తినొచ్చు. చాలా చాలా స్నాక్స్ దొరుకుతాయి, మీకు ఏది కావాలంటే అది. కంప్లీట్ జాతర మొత్తంలో వెజ్ దొరుకుతుంది అనమాట. So you name it, they have it. అంటే ఫాస్ట్ ఫుడ్ కానీ, ఐస్ క్రీమ్స్, బజ్జీలు, జిలేబీ, పానీపూరి అండ్ చాలా చాలా ఐటమ్స్ దొరుకుతాయి. పిజ్జా అండ్ ఎవ్రీథింగ్. అంటే ఫుడ్ ఐటమ్స్ అయితే నాకైతే A to Z అనిపించింది. లైక్ ఫాలూదా అన్నీ దొరుకుతాయి. So you can for sure try it out. Taste కూడా బాగుంటుంది, నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. బట్ ఆ రోజు మేము chaat and ice cream and jalebi తిన్నాము, అది షూట్ చేశాను. ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అన్నది చూసేద్దాము. అంటే చాలా చాలా ఉంటాయి అన్నమాట. నేనైతే చిన్నప్పటి నుంచి ఈ జాతరకు వస్తున్నాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్ అనమాట. మీరు ఎవరైనా విజిట్ చేయకుంటే టెంపుల్ అల్వాలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండ్ శివాలయం అన్నీ పక్కా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ పేరే టెంపుల్ అల్వాలో, ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక 800 years back temples అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. ఇక్కడ గుండం కూడా ఉంటుంది, సో you can visit. చాలా బాగుంటాయి టెంపుల్స్, మీకు చాలానే కనిపిస్తాయి. రాముల వారి గుడి అండ్ పాండురంగ స్వామి టెంపుల్ అలా చాలా కనిపిస్తాయి అనమాట మీరు ఇక్కడికి వస్తే. సో that అన్నీ ఒకటేసారి చూసేయచ్చు. ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది లోపల, సో మీరు అన్నీ చూసేయచ్చు మంచిగా. సో అదనమాట. అండ్ మేమైతే ఇప్పుడు టెంపుల్కి ఏం వెళ్ళలేదు, బట్ ఇక్కడ మొత్తం ఈ జాతర ఏరియాని ఎక్స్ప్లోర్ చేస్తున్నాము.
సో ఇక్కడ వచ్చేసి మీకు అన్ని టైప్స్ ఆఫ్ టాయ్స్ అండ్ బట్టలు లాంటివి. బట్టలు అయితే అంత ఎక్కువ కనిపించలేండి, అంటే కొంచెం సింపుల్గా అలా ఉంటుంది. బట్ టాయ్స్ కానీ ఇయర్ రింగ్స్ అంటే జ్యువెలరీ టైప్స్ అవన్నీ చాలా ఉంటాయి. 1 గ్రామ్ జ్యువెలరీ అలా ఉంటాయి అన్నమాట. అండ్ ఇలా బ్యాంగిల్స్ అయితే మీకు ఏది కావాలంటే అవి ఉంటాయి. లిటరల్లీ నాకు చాలా చాలా నచ్చింది బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే. నేను ఇంతకు ముందు కూడా చూశాను డ్రాప్ బ్యాంగిల్స్ కలెక్షన్స్లో అయితే ఎన్ని కలర్స్ ఉన్నాయి, రెయిన్బో కలర్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. యాక్చువల్లీ నేను సరిగ్గా షూట్ చేయలేకపోయాను, ఈ లైటింగ్స్ కింద ఫ్లికరింగ్ లాగా వస్తుంది అనమాట, మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, అందుకే ఎక్కువ చూపించలేకపోయాను. కానీ బట్ స్టిల్ కొంచెం ట్రై చేశాను చూపించడానికి. అండ్ ఈటబుల్స్లో ఇది కూడా కాటన్ క్యాండీ అండ్ ఈ ఇయర్ రింగ్స్ కూడా ఆక్సిడైజ్ జ్యువెలరీలో చాలా చాలా బాగున్నాయి. నేను దగ్గరికి వెళ్ళి చూడలేదు, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ మనం త్వరలోనే ఈవెన్ నాంపల్లి ఎగ్జిబిషన్ కూడా వెళ్తాం కదా, సో అక్కడ ఏదైనా పర్చేస్ చేద్దామని చెప్పేసి తీసుకోలేదన్నమాట. అండ్ నేను చెప్పా కదా ఇక్కడ బజ్జీస్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బజ్జీస్ ఉంటాయి. అండ్ ఐస్ క్రీమ్స్, ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా బాగుంటుందన్నమాట. నేను ఒకటి చాక్లెట్ చిప్ది ట్రై చేశాను, అంతగా అనిపించలేదు, కానీ వేరే ఫ్లేవర్స్ అయితే బాగుంటాయి. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు తిన్నాను. అండ్ స్పెషల్లీ కొండపల్లి బొమ్మలు నా ఫేవరెట్ తెలుసా, ఎంత క్యూట్ క్యూట్ ఉంటాయో. అండ్ దీంట్లో కిచెన్ సెట్ లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఒక ట్రైన్ లాంటిది ఉంది, మీకు కనిపిస్తుంటే రైట్ సైడ్లో కింద చిన్నగా, అది కూడా చాలా బాగుంది. అండ్ చూసారు కదా జిలేబీ ఎంత టేస్టీగా ఉందంటే నేను ముందే చెప్పేస్తున్నా, మీరైతే స్టార్ట్ చేస్తే స్టాప్ చేయలేనంత టేస్టీగా ఉంటుంది అనమాట. వేడి వేడిగా ఇక్కడ ఫ్రెష్గా వేస్తూ ఉంటారు. సో పక్కా ఇక్కడికి వస్తే మాత్రం జిలేబీ అస్సలు మిస్ అవ్వకండి. అండ్ ఇక్కడ ఒక ఫాస్ట్ ఫుడ్ లాంటిది కూడా ఉంది. ఇక్కడ మేము కుల్లెడ్ పిజ్జా అలాంటివి ట్రై చేసాము, మీరు కూడా ట్రై చేయండి వచ్చినప్పుడు. అండ్ ఈ బెలూన్స్ చూసారా, మల్టీ కలర్వి ఎంత క్యూట్ క్యూట్ ఉన్నాయి కదా, నాకు ఎంత ఇష్టమో అవన్నీ, అన్నీ కొనేసుకోవాలి అన్నంత ఇష్టం అనమాట. బట్ అయితే ఏం కొనుక్కోలేదు, ఎందుకంటే మనం అది ఆడే ఏజ్ కాదు కదా, అందుకే ఏం తీసుకోలేదు. అండ్ ఇక్కడ ఈ చిన్న చిన్న క్యూట్ క్యూట్ ఇవి టాయ్స్ కనిపిస్తే తీసాను అనమాట.
నేనైతే ఎవ్రీ ఇయర్కి సరిపడా మొత్తం rubber bands, banana clips, clutches.
ఎంత క్యూట్గా ఉన్నాయో. అన్నీ ఇక్కడే తీసుకుంటానమాట, ఎందుకంటే బాగుంటాయి చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో. అండ్ ఇక్కడ చూసేది ఏంటంటే ఇది ఒక గ్లాస్ది జ్యూస్ టంబ్లర్ లాగా అనమాట. చాలా క్యూట్గా అనిపించింది చూడడానికి, అండ్ క్వాలిటీ కూడా బాగానే ఉంది. సో అందుకే అదొకటి తీసుకున్నాను, చాలా క్యూట్ క్యూట్గా అనిపించింది నాకైతే, నచ్చి అది కూడా తీసుకున్నాను. అండ్ ఇక్కడ చాలా వాటర్ బాటిల్స్ కూడా
సేల్ చేస్తున్నారు. లైక్ 2 లీటర్స్, 3 లీటర్స్ అలా కూడా సేల్ చేస్తున్నారు అనమాట. ట్రై చేయొచ్చు మీరు కావాలంటే. సో అదే చెప్తున్నాను అనమాట, బాటిల్ ఎంత క్యూట్గా ఉంది కదా, లైక్ ఎక్కడైనా క్రాక్స్ వచ్చాయేమో అని చెప్పేసి చూస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే వీళ్ళు చీకట్లో ఏదైనా క్రాక్స్ ఉన్నా కూడా అలానే సెల్ చేసేస్తారనమాట. పక్కా చూసి తీసుకోవాలి. అండ్ ఈ టాయ్స్ ఉన్నాయి కదా, నేను లాస్ట్ టైమ్ మా బుజ్జి బేబీ కోసం తీసుకున్నాను అనమాట. అసలు ఎంత చిన్న చిన్న ఉన్నాయి, 100 రూపీస్ అలా చెప్తూ ఉండే. బట్ ఇంకా చేసేది ఏం లేక తీసుకున్నాం అనమాట. బట్ ఇంటికి వచ్చి చూసేసరికి ఒకటి ఇట్లా కొంచెం బ్రేక్ అయిపోయి ఉంది. సో అందుకే ఏదైనా తీసుకునేటప్పుడు కొంచెం ఇక్కడ జాగ్రత్తగా చూసి తీసుకుంటే బెటర్. కొన్ని ప్లేసెస్లో అంటే క్రౌడెడ్గా ఉంటుంది కదా జాతర అయితే, నార్మల్గా సాటర్డే అండ్ సండే బాగా క్రౌడెడ్గా ఉంటుంది, రష్తోని అవాయిడ్ చేయొచ్చు సాటర్డే అండ్ సండే. లేదంటే నెక్స్ట్ ఇంకేదైనా వీక్ డేస్లో వెళ్తే బెటర్. మీకు ఈవినింగ్ 4 నుంచి నైట్ ఆల్మోస్ట్ 10 అలా వరకు కూడా మంచిగా రష్ ఉంటారు అనమాట. I mean అన్ని షాప్స్ ఓపెన్ ఉంటాయి. సో ఇక్కడ మేము ఈ బేల్ ట్రై చేస్తున్నాం అనమాట. నా ఫేవరెట్, ఎక్కడ కనిపించినా పక్కా తీసుకుంటా. అండ్ ఈ రైస్ పాపడ్స్ కూడా చాలా బాగుంటాయి, ఇట్లాంటివి కూడా ట్రై చేయొచ్చు. అండ్ చూస్తున్నారా ఎంత మంది రష్ ఉన్నారో. నేనైతే ఎవ్రీ ఇయర్ వస్తాను, బట్ ఎప్పుడు వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఆల్రెడీ చాలా క్రౌడ్ ఉంటారు. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా నార్మల్ చూసి ఏదైనా తీసుకోవడానికే టైం అంతగా ఉండదు అనమాట, అంత క్రౌడెడ్గా ఉంటుంది. సో మళ్ళీ వీడియో తీసే అంత తీరికైతే ఉండదు. బట్ ఈసారి ట్రై చేశాను కొంచెం ఎర్లీగా వచ్చి వీడియో తీద్దామని చెప్పేసి. అండ్ ఈ బాయిల్డ్ కార్న్ చూసారా ఎంత ఇట్లా మొత్తం వేడి వేడిగా ఉంది కదా, చాలా టెంప్టింగ్గా ఉండే. కానీ మేము తీసుకోలేదు, ఎందుకంటే అంతకుముందే బేల్ తిన్నాము, సో మళ్ళీ తీసుకోబుద్ధి కాలేదు. అండ్ ఇక్కడ ఈ షాప్ ఉంది, ఇక్కడ మొత్తం రబ్బర్ బ్యాండ్స్, ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. జాతరలో కొన్ని స్పెసిఫిక్ షాప్స్ ఉంటాయి. సో ఒక 4-5 షాప్స్లో ఎక్కువ ఇట్లాంటి మంచి మంచి లేటెస్ట్ కలెక్షన్స్ దొరుకుతాయి అన్నమాట. అన్ని షాప్స్లో బాగుంటాయి, కానీ కొన్ని కొన్ని షాప్స్లో కొంచెం లేటెస్ట్ కలెక్షన్స్ ఎక్కువ కనిపిస్తాయి నాకు. సో మీకు అలా చూసి ఏ షాప్ దగ్గర ఎక్కువ మంది రష్ ఉన్నారో ఆ షాప్స్ ట్రై చేయండి, సో that అక్కడ స్టఫ్ బాగుంది అని అర్థం కదా. అండ్ ఇక్కడ స్టీల్ సామాన్లు కూడా చాలా బాగుంటాయి, కొన్ని క్యూట్ క్యూట్ ఐటమ్స్, ప్లేట్స్ అట్లాంటివి. క్వాలిటీ బాగానే ఉంటుంది, క్వాలిటీ చూసి తీసుకోండి, లైక్ మీకు నచ్చితేనే. అంటే అన్నీ చాలా 100% బాగుంటాయని నేను చెప్పను, కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని బాగుండవు. సో మీరు చూసి మంచిగా అబ్జర్వ్ చేసి ఏది బాగుంటే అది తీసుకోండి అనమాట. ఇది స్పైరల్ పొటాటో, ఇక్కడైతే నేను తినలేదు, ఎందుకంటే కొంచెం సరౌండింగ్స్ అంతా డస్టీ డస్టీగా ఉంది కదా, సో తినలేదన్నమాట. నేను సిపిలో అండ్ వేరే చోట కూడా తిన్నాను, చాలా టేస్టీ ఉంటుంది. సో ఇక్కడ ఎలా ఉందో నేను ట్రై చేయలేదు, మీకు ఎవరికైనా ఇష్టం ఉంది అంటే ట్రై చేయండి.
And next coming to the most interesting part, జాతరలో ముందు నుంచి కూడా అంటే చాలా ఇయర్స్ నుంచి నా చైల్డ్హుడ్ నుంచి కూడా నేను ఎక్కువ చూస్తూ ఉన్నది కలర్స్ అనమాట. ఎందుకంటే మనకి డిసెంబర్లో వస్తుంది అండ్ జాన్ 1 ముందు అండ్ సంక్రాంతి ముందు. సో అందరూ ఎక్కువ కలర్స్ పర్చేస్ చేస్తారనమాట. జాతరలో చాలా వైడ్ వెరైటీస్ ఉంటాయి, అన్ని టైప్స్ ఆఫ్ కలర్స్. సో మీరు కూడా తీసుకోవాలి కుంకుమ కానీ కలర్స్ కానీ అని అంటే పక్కా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, చాలా వెరైటీ అండ్ మంచి క్వాలిటీ దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ ఫస్ట్ షాప్స్లో ఉంటాయి, గుడికి కొంచెం ఇట్లా ఎంట్రన్స్లోనే ఎక్కువ ఉంటాయి. మీరు చూస్తే కనుక అబ్జర్వ్ చేస్తే మీకు కనిపించేస్తుంది ఫర్ షూర్గా. అండ్ ఎవరైనా టెంపుల్కి వెళ్ళాలి అని అంటే ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మీకు టెంపుల్ వచ్చేస్తుంది అనమాట. మీకు ఎదురుగా ఉండేది రాములవారి గుడి అండ్ అట్లనే మనం రైట్ సైడ్కి వెళ్తే వెంకటేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది అనమాట. అండ్ చూస్తున్నారా కలర్స్ ఎన్ని టైప్స్ ఉన్నాయో. అండ్ ఇక్కడ కుంకుమ కూడా మంచి క్వాలిటీ దొరుకుతుంది, మీకు ముగ్గు కూడా దొరుకుతుంది, కావాలంటే ట్రై చేయొచ్చు. అండ్ నా కొండపల్లి బొమ్మల అబ్సెషన్ అయితే తగ్గట్లేదు, సో ఎక్కడ కనిపించినా అలా షూట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకొకటి జాతర అంటే ఇవి అయితే పక్కా అనమాట. వీటిని మీరేమంటారు మీ సైడ్ అన్నది చెప్పండి. నాకైతే మిఠాయి, సో ఏదో మిఠాయి అని గుర్తుంది కానీ ఏంటి అన్నది గుర్తులేదు. అండ్ ఇక్కడ ఈ జూలాస్ కూడా ఉంటాయి, ఈవెన్ పెద్ద జాయింట్ వీల్ కూడా ఉంటుంది అండ్ కొలంబస్ కూడా ఉంటుంది అనమాట. నేనైతే రైడ్స్ ఎక్కడం మానేసి చాలా చాలా రోజులు అయింది. సో అదనమాట ఈ వీడియో. Thanks for watching. Bye bye.